Hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. మేము ఈ రోజైతే భీమవరం ఫంక్షన్కి వెళ్తున్నామండి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళి ఇంకా అక్కడ దారిలోనే మేము మద్దిఆంజనేయ స్వామివారి టెంపుల్ అయితే ఉందండి, దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని అయితే ఇంకా స్టార్ట్ అవుతామండి ఇక్కడ నుంచి. ఈ వీడియోలో అయితే మేము ఎక్కడెక్కడికి వెళ్ళామో, ఏమేం చేసామో మొత్తం అన్నీ షేర్ చేసుకుంటాను, చూసేయండి.
ఓ అటు దిగుదాం అనుకున్నావా?
ఇక్కడ లోపల గుడిలోకి వచ్చేసరికి మనకి కాళ్ళు కడుక్కోవడానికి అయితే ఇవన్నీ ట్యాపులు ఉన్నాయి చూసారా. ఇవన్నీ కూడా ట్యాపులు ఉంటాయండి, అసలు ఖాళీ ఉండదు కార్తీక మాసంలో అయితే. ఇవన్నీ షాపులు అనమాట. ఆ షాపుల నుంచి కొంచెం ఎదురుకు వెళ్ళాకైతే మనకి అన్న సమారాధన అయితే జరుగుతుందండి, నిత్యం జరుగుద్ది అనమాట.
బయట దండం పెట్టుకుని వచ్చేయమన్నాడు.
చాలా బాగుంటుందండి, చాలా ఫేమస్ అనమాట మద్దిఆంజనేయ స్వామివారి టెంపుల్ అంటే. ఇంకా మా అమ్మగారు కూడా వచ్చారండి మాతో పాటు. ఇంకా ఇక్కడ కాళ్ళు కడిగేసేసుకోవాలి.
కడుక్కో.
ఇక్కడ కాళ్ళు కడిగేసుకొని అయితే లోపలికి గుళ్ళోకి అయితే వెళ్ళాలి. ఈ విధంగా ఉంటుందండి. ఇంకా లోపల వీడియో తీయనివ్వలేదన్నమాట, ఇంకా మాకు లేట్ అయిపోతుంది. అయినా గుడిలో వీడియో తీయనివ్వరండి, అందుకని బయట వరకే మీతో షేర్ చేస్తాను. ఇంకా బయట వరకు అయితే వచ్చేసి వీళ్ళైతే కార్ తీసుకొని ఫ్రంట్కి వచ్చేసారు. మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా ఇలాగా మొత్తం కూడా ఇదంతా ప్రాజెక్ట్ వాటర్ అనమాట. గేట్లు అయితే వేసేస్తున్నాయండి, అందుకే అంత వాటర్ లేదు. ఇంకా దేవరపల్లి వచ్చాకైతే అక్కడ నుంచి మా వారిది ఫ్రెండ్ది హోటల్ ఉందనమాట. వాళ్ళకైతే ఫోన్ చేసి పెసరట్లు అయితే చెప్పారండి. పెసరట్లును రెండేసి ఇడ్లీ అయితే తెచ్చేసి కారులోకి ఇచ్చేసారు. ఇచ్చేసేస్తే ఇంకా మా అమ్మగారు మా పాప అయితే తినేస్తున్నారండి. ఇంకా నాకైతే వేపించుకొస్తానన్నారు. ఇంకా నేను తినేసి అయితే ఇంకెక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతామండి. ఇప్పటికే మేము బయలుదేరుతామే మార్నింగ్ సెవెన్ థర్టీకి అట్లా బయలుదేరామండి. ఇప్పుడే మాకు టెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. అంటే మధ్య మధ్యలో అవన్నీ చూసుకొని వస్తున్నాం కదా. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి అయితే చేబ్రోలు రైలు రైలు గేట్ దగ్గరికి వచ్చామండి. ఇంకా గేట్ వేసేసారనమాట. ట్రైన్ వస్తుందని గేటు వేశారండి. ఇంకా సరదాగా అయితే ట్రైన్ చూద్దామని అయితే ఆగిపోయాము. రెండు ట్రైన్లు అయితే వస్తున్నాయంటండి. అంటే ఇటు పక్క నుంచి ఒకటిని మనకి ఇటు వెళ్తుంది కదండి, దీని ఎదురుగా నుంచి అయితే ఇంకొకటి వస్తుందంట. ఇది వెళ్ళాకైతే అది వస్తుందంట. గేటు వేసేసారండి. ఇంకా పిల్లలైతే సరదాగా చూస్తానన్నారు, ఇంకా అందుకే ఆగిపోయామండి ఇక్కడ. లేకపోతే కింద నుంచి అయితే ప్లేస్ ఉందండి మనకి, బ్రిడ్జ్ కింద నుంచి అలా వెళ్ళిపోవచ్చు. ఇంకా అది వెళ్ళిపోయిందండి. ఇదిగో ఇది కూడా వెళ్తండి. ఇది వందే భారత్ అంటండి. ఇక దీన్ని కూడా సరదాగా చూసేసి అయితే ఇంక వెళ్ళిపోదామన్నారు. ఇది వెళ్ళిపోయాకైతే ఇంకా గేట్ తీసేస్తున్నారండి. ఇంకా మేము ఇక్కడ స్టార్ట్ అయిపోతాము.
ఇంకా చేబ్రోలు అయితే దాటేసాం కదండి. చేబ్రోలు దాటాకైతే మనం భీమవరం దగ్గరలోకి వచ్చేసామన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా పంట పొలాలు ఉంటాయి కదండి. అసలు మనం ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు అన్నట్టు చాలా బాగుంటాయి కదా. ఇంకా అదే తీస్తున్నానండి అసలు. కానీ రోడ్డు అయితే బాగాలేదండి. ముందుసారి మేము వచ్చినప్పుడు బాగానే ఉంది, కానీ ఇంకా లారీలు అవి తిరుగుతాయి కదండి ఎక్కువ, మళ్ళీ రోడ్డు అంతా కూడా గుంతలు పడిపోయింది. మామూలుగా అయితే రోడ్డు పోసారు, కాకపోతే అసలు బాగాలేదండి. ఇంకా అందుకని ఇంక నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయితే వీడియో ఏమి షూట్ చేయలేదన్నమాట, రోడ్డు బాగాలేదని. ఇంకా ఇదైతే మేము ఫంక్షన్కి వెళ్ళేసేసి వచ్చేటప్పుడండి, వచ్చేటప్పుడు అయితే చూసారు మా ఫేసులు ఎలా ఉన్నాయో. పొద్దుట ఎలా వెళ్ళాము, వచ్చేటప్పుడు చూడండి ఎలా ఉన్నాము. అసలు ఎంత ఎండోనండి, అసలు చాలా దారుణంగా ఉందన్నమాట. కారులో ఏసీ ఉన్నా సరే అసలు అద్దాల నుంచి వచ్చేస్తుందండి బయట నుంచి. ఇంకా వచ్చే దారిలో అయితే ఆపేసేసి చెరుకు రసం అయితే తాగుదామన్నారండి. ఇంకా చెరుకు రసం అయితే తీసుకుంటున్నాం అనమాట. టీ తాగుదాం అనుకున్నామండి. ఎందుకంటే మేము ఇక్కడ చెరుకు రసం దగ్గర ఆకముందే టైం ఎంత అయిందంటే మాకు ఫోరు అట్లా అయిపోయిందండి. టీ అయితే తాగుదాం అనుకున్నాం, కానీ ఇంక టీ వద్దు అని చెప్పి అయితే ఆ టీ షాప్ నుంచి కొంచెం ఎదురైతే చెరుకు రసం కనిపించిందండి. ఇంకా చెరుకు రసం తాగేద్దామని అయితే ఇక్కడికి వచ్చాము. అసలు బాగుందండి, చాలా బాగుంది. నేను ఎప్పుడూ తాగనమాట చెరుకు రసం అనేది. కాకపోతే ఇంకా దావత వేసేసి ఫంక్షన్కి వెళ్ళామంటే కంపల్సరీ కూడా దావత వేసేస్తుంది కదండి, నోరంతా కూడా ఆరిపోయిందనమాట. ఇంకా అందుకే తీసేసుకోమన్నామండి. పాపకి నాకైతే ఇష్టం ఉండదండి చెరుకు రసం, ఇంకా బాబు తాగుతారు కానీ ఇంకా మేము కూడా బాగుంటుందని అయితే వాళ్ళు చెప్తే తీసుకున్నాము. బాగుందండి, చాలా బాగా చేసి ఇచ్చారు ఆయన. ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్లాస్ అండి. ఐదుగురం తీసుకున్నాం అనమాట. మా వారు, మా బాబు, మా పాప, నేను, మా అమ్మ, మొత్తం అందరం తీసుకున్నామండి. వాళ్ళు ఒక గ్లాస్ ఇచ్చాక కూడా ఇంకా రసం ఉందని చెప్పి రెండో గ్లాస్ కూడా ఇస్తానన్నారండి. ఇంకా మాకు వద్దని చెప్పేసాము. ఒక్కొక్కటి తాగటమే ఎక్కువ అని అనుకున్నామండి. అంటే పొట్ట ఖాళీ ఉండదు కదా. ఇంకా అది తాగేసేసి అయితే ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోదామని. ఎందుకంటే ఫంక్షన్కి వెళ్ళి కంపల్సరీ అక్కడ భోజనం చేసామంటేనండి ఎండాకాలం అంటే అసలు చాలా దారుణంగా ఉంటుంది కదండి. ఫంక్షన్ భోజనం తిన్నామంటే వచ్చే దారిలో వాటర్ వాటర్ తాగేస్తామన్నమాట. ఇంకా డ్రింకులు గట్ట కూడా తాగామనుకోండి, డ్రింకులకి మన బాడీలోను హైడ్రేషన్ ఎక్కువైపోయినట్టు అయితే అనిపిస్తుంది కదా. ఇంకా అందుకని మేమైతే చెరుకు రసం తాగామండి. ఇంకా పాపకి ఇచ్చేస్తాను, పాపకిని మా అమ్మగారికి కూడా ఇచ్చేసి ఇంకా నేనైతే తాగేస్తున్నానండి. ఇంక దీంట్లోనూ లెమన్ పిండారు, టేస్ట్ బాగుంది. ఇంకా తాగేసేసి అయితే ఇక్కడ నుంచి బయలుదేరిపోతామండి. ఇంటి దగ్గర అయితే మా బన్నీ గారిని వదిలేసి వస్తే వచ్చామన్నమాట. అదంతా తెగ గోల చేసి ఏడ్చేస్తుందంటండి. ఆల్రెడీ ఫోన్ చేశారు పక్కన వాళ్ళు. ఇంకా వచ్చే దారిలో అయితే మేము ఏం చేసామంటే ప్రాజెక్ట్ దగ్గర కదండి మాకు, ఇంకా ప్రాజెక్ట్ దగ్గర అయితే ఆగిపోయి లైవ్లోనండి అక్కడ ప్రాజెక్ట్లో చేపలు అమ్ము చెప్తున్నారనమాట. అవి తీసి అయితే చేపలు ఒక త్రీ కేజీస్ అట్లా ఉంటాయండి. చేపలు అయితే తీసుకొని ముక్కలు కోంచేసి అయితే తీసుకొచ్చుకున్నామండి. బతికున్న చేపే మన ఎదురుగానే కోసేసి ఇచ్చారనమాట. ఇంకా అవి ఏం చేస్తున్నానంటే, మేము వెళ్ళింది అయితే సాటర్డే అండి. సాటర్డే వ్లాగ్ అనమాట ఇది. ఇంకా సండే రోజు అయితే పులుసు పెట్టొచ్చని కొన్ని ముక్కలు అయితే నేను ఉప్పు కారం పట్టించేసి నీట్గా కడిగేసానండి. అవి కడిగేసేసి ఉప్పు కారం అయితే పట్టించేస్తున్నానండి. అలా పట్టించేసేది అయితే ఒక గిన్నెలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. మార్నింగు పులుసు పెట్టుకోవచ్చండి, బాగుంటాయి. ఇక ఇవి ఇలా తీసాను కదా, దానికోసం ఫ్రై కోసం అయితే నాలుగు ముక్కలు తీసానండి. ఎందుకంటే కొంచెం టమాటా రసం ఉందనమాట. ఆ టమాటా రసానికి ఈ ముక్కలు ఫ్రై చేస్తే తింటారు కదా, ఇంకా సరిపోతుందని అంటే ఇక మా ఆయన గారు అయితే మ్యారేజ్కి వెళ్తానన్నారండి. చిన్న తిరుపతి అంట మ్యారేజ్, ఇంకా అక్కడ చేసేసి వస్తానన్నారు. ఇంకా మాకు నాకు పిల్లలకే కదా అని చెప్పి అయితే ఇంకా నాలుగు ముక్కలు తీసి అయితే ఫ్రై చేసుకుంటున్నామండి. రసం వేసుకొని తినేయొచ్చని. ఇంక ఈయన అన్నారు, ఒకవేళ నేను అక్కడ భోజనం చేసి వచ్చినా సరే సరే ఫ్రై ఏమన్నా ఉంటే ఉంచండి అన్నారు. ఇంక ఒకవేళ ఆయన తింటే ఉంటుంది కదా అని చెప్పి అయితే పిల్లలకి నాకు కూడాను ఒక రెండు ముక్కలు ఎక్స్ట్రా వేసి అయితే చేస్తున్నానండి. కొంచెం ఒక రెండు స్పూన్లు కారం, ఒక పావు స్పూన్ ఉప్పు, దాంట్లోకి కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ వేసుకొనండి కలిపేసేసుకొని ముక్కలకు పట్టించేస్తున్నాను. ఇలా పట్టించేసేసుకుంటే ఇలా పట్టించేసుకొని ప్యాన్లో మనం తక్కువ ఆయిల్ వేసుకొని ముక్కలు వేయించుకుంటానండి. చాలా అంటే బాగుంటుందండి. అందులోనూ గ్రేవీలా కూడా ఉంటుందన్నమాట. ఇట్లా కూడా చేసుకుంటే ఫిష్ ఫ్రై బాగుంటుందండి. సింపుల్గా చేసేయచ్చండి, ఎక్కువ ప్రాసెస్ లేకోకుండాను. అంటే లోపల మనకి ముక్క జ్యూసీ జ్యూసీగాను పైన క్రంచీగా కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా కూడా చేయొచ్చు. మా వాళ్ళకి చాలా ఇష్టమండి. నేను ఇలా చేస్తాను, డీప్ ఫ్రై అయ్యేలాగా ఆయిల్ ఎక్కువ వేయకోకుండాను చేస్తానండి. నాలుగు రకాలుగా చేస్తానన్నమాట. చేపల ఫ్రై చాలా బాగుంటుంది. పులుసు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పులుసు కూడా తక్కువ ఉల్లిపాయలు అవి తక్కువ వేసేసి అయితే చేస్తాను, బాగుంటుంది. చేపల పులుసు వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి అయితే ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. వేసేసుకొని దీంట్లోకి ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. ఏ వంట అయినా సరేనంట పసుపు వేయకుండా మగవాళ్ళకి పెట్టకూడదంటండి. అందుకని ఖచ్చితంగా పసుపు అయితే చిటికెడైనా వేసుకోవాలంట. ఇంకా దీంట్లోకి ఈ ముక్కలు ఉన్నాయి కదండి, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కలు అయితే ఇట్లా పెట్టేసేయండి. ఇట్లా పెట్టేసేసుకొని కొంచెం వేగాక ఆ ముక్కలు పైకి కిందకి కూడాను తిప్పుతూ, అంటే తిప్పుతూ అంటే ముక్క ఇప్పుడు ఇది కిందకు ఉంది కదండి, ఈ ముక్క పైకి పెట్టాలన్నమాట. అట్లాగా అట్లకాడతోటి చాలా సెన్సిటివ్గా అయితే వేయించుకోవాలండి. ఎందుకంటే ముక్క విడిందంటే బాగోదన్నమాట. ఇవేం చేశానంటే చేప పెద్దది కదండి, నేను ఎలా అన్నానంటే నిలువుగా కోసేయమన్నానండి ముక్కలు. అంటే అడ్డంగా కోయకుండా నిలువుగా అయితే మనకి పొట్ట ముక్కలు అవి మెత్తగా, అంటే కొవ్వులా ఉన్న ముక్కలు అవి మెత్తని ముక్కలు వస్తాయండి. ముళ్ళు తక్కువ ఉండి పిల్లలకైతే ఈజీగా పెట్టేయచ్చు అనమాట. అందుకని అట్లా కోయించుకున్నానండి. ఇందులోకి ఒక పచ్చిమిర్చి నిలువుగా చీల్చేసుకొని అయితే వేసేసుకుంటున్నానండి. చేపల ఫ్రై ఇట్లా చేస్తే బాగుంటుంది. రైస్లోను దీని గ్రేవీ కూడా కలుపుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. అంటే ఈ మసాలాకి కొబ్బరి కొబ్బరి ధనియాలు అన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చండి, అలా కూడా బాగుంటుంది. ఈసారి వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఆ కొబ్బరి గుజ్జు ఉంటుంది కదండి, అంటే ఎక్కువ వేయమన్నమాట, తక్కువే. కొబ్బరి, వెల్లుల్లి, ఉల్లి అన్నీ కూడా కలిపేసి చేస్తామన్నమాట. అది కూడా చాలా బాగుంటుందండి. మీతో అది కూడా షేర్ చేసుకుంటాను నేను. ఇంకా చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇట్లా చేసుకుంటే మనకి ముక్క విడకుండాను చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. పిల్లలకి చాలా ఇష్టం అనమాట. నేను చేసి పెట్టే ఫ్రై అన్న చేపల పులుసు అన్న చాలా ఇష్టంగా తింటారండి. అందుకే ఇంకా ఎక్కువ తీసుకున్నాం అనమాట.
అంతేనండి ఈ రోజుటి vlog. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.